నమస్తే, నా పేరు రాంబాబు అండి. మాది అయినవిల్లి అంకండి. మా అత్తయ్య గారికి కొద్దిగా నా ఒంట్లో నొప్పిగా, అదే కొంచెం గుండెలో కొంచెం లైట్గా కొంచెం కాయ కంతి కింద పట్టిందండి. అది నొప్పిగా ఉందండి. నొప్పిగా ఉందంటే అప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ చూపించామండి. ఆర్ఎంపీ డాక్టర్ గారు ఇది మేము చూడకూడదు, పెద్ద డాక్టర్లు చూడాలి అని చెప్పారండి. అప్పుడు మేము ఆ కిమ్స్లోకి వచ్చామండి. అది వచ్చినాక చూసారండి. చూసి అప్పుడు టెస్టులు గట్రా చేయన్నారండి. టెస్టులు చేశారండి. చేస్తే ఇది పెద్ద ప్రాబ్లం అండి, కొంచెం కొంచెం సీరియస్గా ఉంటుంది, కొంచెం మరి జాగ్రత్తగా చేయాలి అని చెప్పారండి. అప్పుడు మేము ఆ బిల్లు 10,000 దాకా ఉందండి టెస్టులు వచ్చాగానే. Ayuvu Bharosa కట్టామండి. కట్టినాక మాకు అప్పుడు స్టార్టింగ్లో 10,000 బిల్ అయిందండి. బిల్ అయినప్పుడు ఇప్పుడు 5,000 మాకు డిస్కౌంట్ వచ్చిందండి Ayuvu Bharosa కట్టినాక. అప్పుడు తర్వాత టెస్టుల్లో కూడా అలాగే మాకు 1000 రూపాయలు కడితే 500 వచ్చినట్టు, 2000 కడితే 1000 రూపాయలు వచ్చినట్టు అలాగే మాకు వచ్చేదండి. మాకు అంటే మిడిల్ క్లాస్ మేము పని చేసుకునే వాళ్ళు. దానివల్ల మాకు చాలా సేఫ్గా ఉందండి. ఇంతవరకు కూడా ప్రతి దాంట్లో కూడా మాకు డిస్కౌంట్ వస్తుందండి. అటువంటి వాళ్ళు మా అలాంటి వాళ్ళకి ఈ Ayuvu Bharosa చాలా బాగా ఉందండి. మా అత్తయ్య గారు కూడా కొంచెం అలాగే నీరసం కూడా ఆపరేషన్ చేశారండి. ఇప్పుడు బాగానే ఉందండి. ఇంకా ఇంకా ఇటువంటి భరోసాలు ఇటువంటి మాకు మా అలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తాయని మేము అనుకుంటున్నాను.